ఇప్పుడు ఆ డంప్ చేస్తున్నటువంటి ఆ జీవీఎంసీ జోనల్ ఆఫీస్ ఉన్నటువంటి వార్డ్ ఏదైతే ఉందో ఆ వార్డుకి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న జాజుల రమేష్ గారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే వారి సతీమనే ఆ వార్డు కార్పొరేటర్ కూడా అయి ఉన్నారు. ఆయన గత ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషించినటువంటి మంత్రి గారు అమర్నాథ్ గారికి అత్యంత సన్నిహితులు. మరి కార్పొరేటర్ అయినటువంటి వారి సతీమణి గారి చేత ఈ విషయం మీద ఏమైనా కంప్లైంట్ కానీ లేదా వారు జరిగే కౌన్సిల్ సమావేశంలో కానీ ఈ విషయం మీద ఎప్పుడైనా మాట్లాడారా లేదా? ఎందుకంటే ఈ విషయం మీద ఇంకా ఈయన కార్పొరేటర్ వీరి మిస్సెస్ గారు అవ్వకముందే ఈ విషయం మీద ఆయన స్పందించి ఆ ఉద్యమంలో కూడా పాల్గొని ఉన్నారు. అయితే ఆ విషయాన్ని ఎందుకు అప్పుడు వారి గవర్నమెంట్ ఉన్నప్పుడు సాల్వ్ చేయలేకపోయారు, తదితర విషయాలు, ఇప్పుడు చేయటానికి ఉన్న అనుకూల పరిస్థితులు ఏంటి, దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలి అనే విషయాల మీద రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
BBR TV యాజమాన్యానికి, అలాగే ఇక్కడికి వచ్చిన వివిధ పార్టీ నాయకులకు, ప్రజా సంఘ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాస్తవానికి ప్రతిపక్షంగా ఆ వార్డు ఇన్ఛార్జ్గా జాజుల రమేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే అధికార పార్టీ వాళ్ళు కూడా వచ్చుంటే చాలా బాగుండేది. ఇది ప్రజా సమస్య. దీని మీద ఇప్పుడు మీరు ఇందాక అన్నారు, మీ వరకు మీ పాత్ర ఏం పోషించారు? మా వరకు మేమైతే పాత్ర పోషించామని మేము చెప్పాం. ఎందుకనంటే అప్పుడు మేము చేసిన పని కానీ అది చేసే టైం అంటే ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో అక్కడ నిర్వాసితులు కానీ లేకపోతే ప్రజలు అందరూ కోరుకుంటున్నారో దాని ఫలితం రాబట్టలేకపోయింది. వాస్తవంగా మా ప్రయత్నం అంటే ఇది
ప్రయత్నం చేశారు కానీ ఫలితం రాలేదు అంట.
ఫలితం రాలేదు. అంటే ఎలా అయిపోయిందంటే ఇందాక సోదరులు అందరూ చెప్పినట్టు పార్టీలు వాళ్ళ తాలూకు ప్రయత్నం చేసినా, అధికారులు వారు ప్రయత్నం చేసినా ఎక్కడికక్కడ అడ్డుకట్ట పడే పరిస్థితి. వాస్తవంగా 2013 నుంచి ఆనాడు గంటా గారు తీసుకున్న అనాలోచిత నిర్ణయమైనా ఆయన ఆల్రెడీ కొన్ని ప్లేసులు చూడటం, అక్కడ వ్యతిరేకత రావడం జరిగింది. అంటే మీ ఊర్లో చెత్త తీసుకొచ్చి మా గ్రామాల్లో చేసి మా పొలాలని మమ్మల్ని అనారోగ్య పాలు చేస్తారా, ఇప్పుడు అక్కడ అనారోగ్యం వస్తుందని కదా మా దగ్గరికి తెస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు వ్యతిరేకించడం జరిగింది.
వేస్తారా,
అప్పుడు ఆయన స్టాప్ చేయడం, ఎలక్షన్ రావడం అయిపోయింది. పీలా గోవింద్ గారు అయితే ముఖ్య భూమిక దీన్ని నేను తరలిస్తాను అని చెప్పేసి కంపల్సరీగా చేస్తానని చెప్పేసి ఆయన దాంట్లో అది పెట్టుకున్నారు.
వాగ్దానం ఇచ్చారు.
మా దగ్గరికి వచ్చేసరికి దీనికి పరిష్కార మార్గం చూస్తామన్నాం తప్ప మేము దీన్ని చేస్తామన్నది నేనైతే మామూలుగా అమర్ గారు కానీ మేము కానీ అంటే ఒకటి ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఈ సమస్య మీద ఎక్కువగా పోరాటం చేస్తూ మమ్మల్ని అందరినీ ఐక్యం చేస్తూ ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరించాలని ఎక్కువగా తాపత్రయపడుతూ అనకూడదు కానీ వాళ్ళ తండ్రి గారిని కూడా ఈ దీని వల్లనే కోల్పోయిన వీరు యాదవ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ విషయంలోనే ఆ నాన్నగారు కూడా అనారోగ్య పాలై చాలా ఇబ్బందులు పడి చనిపోవడం కూడా జరిగింది. బాధాకర విషయమైనా మేమందరం కూడా ఆయనకి తోడుగా నిలబడగలుగుతున్నాం, కానీ సమస్యను అయితే మేము పరిష్కరించలేకపోతున్నాం. అంటే వాస్తవానికి అమర్ గారు కూడా దీని మీద అప్పుడున్న కనక మహాలక్ష్మి గారు కోవిడ్ 2 years తర్వాత ఇవన్నీ రావడం, మంత్రి కావడం, ఆయన సాకులు కానీ అయినా అప్పుడు ఆ టైంలో ఉన్న జోనల్ కమిషనర్ కనక మహాలక్ష్మి గారిని మాకు తోడుగా ఇచ్చి ప్లేసులు వెతకమని చెప్పడం కానీ ఏం జరిగినప్పుడు మేము ఒక శంకరం బ్రిడ్జ్ కింద ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ నేను చూడటం జరిగింది. ఆ ప్లేస్ కూడా దీనికి సరిపోయేంత ప్లేస్ కాదు అన్నది ఆవిడ. అలాగే ఏలేరు కాలువ వైపు, ఆ శంకరానికి ఆనుకుని ఉన్న ఏలేరు కాలువ వైపు కూడా అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ప్రైవేట్ స్థలాలకు మధ్యలో గవర్నమెంట్ స్థలం ఉంది జీవీఎంసీది. మరి అక్కడేస్తే మరి ఆ ప్రైవేట్ వాళ్ళందరూ కూడా మనం స్టార్ట్ చేయడం మొదలెడితే అక్కడ కూడా రెవల్యూషన్ వస్తుందని చెప్పేసి అక్కడ కూడా తీసుకెళ్లే పరిస్థితి ఉంది. అలాగే సంపత్పురం కూడా మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడి నుంచి అక్కడికి 11 కిలోమీటర్లు వస్తుంది. అప్పుడు మెయిన్ కమిషనర్ గారు వర్మ గారు కూడా వస్తే తీసుకొని వెళ్తే ఇంత లాంగ్ వస్తుంది అని చెప్పేసి ఆ లోయలా ఉంది అందులో అంటే కంపల్సరీ ఇక్కడ కూడా మనకి ఎలిగేషన్ వస్తుంది అన్న ఆలోచన ఆల్రెడీ ఫీడ్బ్యాక్ రావడంతో ఆ రోజు ఆ పరిస్థితి. వాస్తవంగా అయితే మేము చేయలేదు. ఎందుకు చేయలేదు అని అంటున్నానంటే పోరాటం చేసిన వాళ్ళు మేము ప్రజా సంఘాలు అందరితో కూర్చోడానికి వాళ్ళతోనే పోరాటం చేసాం. సమస్య ఏంటి అని అంటే అందరూ ఇప్పుడు చెప్తున్నది ఏదైతే ఉందో అక్కడ 7 ఎకరాలు ఉంది, అందులో 2 ఏకర్స్ తీసుకున్నానంటే మళ్ళీ విషయం మళ్ళీ అక్కడికే వస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి పోరాటము ఏదో అంటే ఇదేమైపోతుందంటే పోరాటాలు చేయడానికి ఇదవుతుంది తప్ప సమస్యను పరిష్కరించడానికి అయ్యే పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు.
పరిష్కారం అవడం లేదు.
కానీ ఇప్పుడు ఇందాక సోదరుడు అన్నట్టు గేటుకి తాళాలు వేయడం ఇవన్నీ మళ్ళీ మనం చేయొచ్చు, చేస్తే మాత్రం అది అవుతుందని అంటే కంపల్సరీ చేయాలి. కానీ వాస్తవానికి అక్కడున్న సఫరర్స్ ఎవరైతే గుడ్డుపేటలో ఉన్న సఫరర్స్ వీరు యాదవ్తో పాటు అక్కడ ఉన్న కుటుంబాలు కానీ, లేదనుకుంటే పెద్ద హై స్కూల్ కానీ, అలాగే ఎదురుగా మనకి వైద్యాలయాలు ఉన్నాయి, విద్యాలయాలు, కాలేజీలు అన్నీ ఉన్నాయి. ఎన్ని ఉన్నా ఏం తెచ్చినా వాస్తవానికి ఏం జరుగుతుందంటే అండి, మనకి 27 క్లాప్ బైకులతో రోజు 27 క్లాప్ బైకులతోని 6 ఏమో మనకి పెద్ద ట్రిప్పర్లు ఉన్నాయి సార్, కాపులు పడకు పంపించడానికి. మనకు వస్తుంది రోజుకి 100 నుంచి 110 టన్స్ వస్తుంది చెత్త. ఇవి వచ్చినప్పుడు ఏమవుతుందనంటే ఆ ఆరాటిలోని సుమారుగా ఒక 80 టన్నుల వరకు వీళ్ళు లిఫ్ట్ చేయగలుగుతున్నారు.
మిగతాది మళ్ళీ అక్కడే ఉండిపోతుంది.
మిగతాది ఏమైతే ఉంటుందో ఒక 20 టన్నులు, 10 టన్నులు, 20 టన్నులు సమ్ము ఏదైతే జరిగిందో అది ఉండిపోతుంది. ఉండిపోతే దాన్ని ఏం చేస్తున్నారని అంటే మళ్ళీ తర్వాత వచ్చిన టిప్పర్తో దాన్ని నింపి అక్కడ ఉంచుతున్నారు అనమాట. నేను రీసెంట్గా జరిగిన మా కౌన్సిల్ మీటింగ్లో కూడా ఇంక మనం అందరు కార్పొరేటర్లు మాట్లాడడం జరిగింది, మాకు డంపింగ్ యార్డ్ దాన్ని మార్చారు, మాకు తరలింపు చెయ్యండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంటే అవన్నీ మనం ప్రశ్నలు ఇవ్వడం లేకపోతే ఇంకోటి ఏం జరగలేదు. కానీ ఇంకోటి ఏం చేసామంటే రీసెంట్గా మీరు ఈ సమస్యని ఎప్పుడు పరిష్కరిస్తారు, ఇది అసెంబ్లీలో కూడా వెళ్ళిపోయిన సమస్య అయిపోయింది. అంటే ఒక ఊరు సమస్య ఇది రాష్ట్ర స్థాయి సమస్యలాగా ఒక అసెంబ్లీలోనే ఇప్పుడున్న పెద్ద ఆయన మాట్లాడటం జరిగిందని అంటే మరి ఎంత ఇది ఉందో ఒకసారి ఆలోచించాలి. మేమైతే గౌరవ కమిషనర్ గారికి, ఎందుకంటే కమిషనర్లు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, సమస్య అన్నది ఇదే అవుతుంది. నేనేం కోరానంటే రీసెంట్ గా మొన్నే మేము కోరాం, ఏంటి ఇప్పుడు మనకి తరలింపు జరుగుతున్నవి 6 టిప్పర్లతో జరుగుతున్నాయి, ఒక జేసీబీ ఉంది లిఫ్ట్ చేసేది, ఆ ఏదైతే ర్యాంప్ ఉందో ర్యాంప్ పనిచేయట్లేదు. ఒకవేళ ఏదైనా ఉంది అని అంటే, ఒకవేళ వర్షం పడితే ఏదైతే చెత్త ఉండిపోతుందో అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అయిపోయింది, దానిని భరించడానికి ఇంకా మన ఊపిరి కూడా పీల్చుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి మేమేమంటున్నామంటే కనీసం ఇది తరలింపు అన్నది ఆల్రెడీ అసెంబ్లీలో రామకృష్ణ గారు మాట్లాడారు కాబట్టి, మరి ఆయన ఎలాగ హామీ ఇచ్చారు కాబట్టి ఇది ఎలాగ కంపల్సరీగా ఆయన హామీల్లో ఇది పెట్టారు కాబట్టి మేమేమనుకున్నాం అంటే పోనీ ఆయన ప్రయత్నం ఏదైనా అసెంబ్లీ దాకా తీసుకెళ్లారంటే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఈలోగా ఇబ్బంది పడకూడదు.
పెట్టారు.
స్థానిక కార్పొరేటర్ గా ఉన్న మనం ఆ మేడం గారి చేత ఆ ఒక నోట్ తయారు చేయించి ఏదైతే ఉందో ఇప్పుడు ఏవైతే ట్రిప్పర్లు ఉన్నాయో 6కి అదనంగా ఒకటి ఇవ్వండి, అదనంగా ఒక ట్రిప్పర్ ఇస్తే అక్కడ ఏమీ లేకుండా వచ్చింది ఏదైతే ఉందో క్లియర్ అయిపోద్ది అని చెప్పేసి, అదే విధంగా జేసీబీ అక్కడ ఉన్న ఏదైతే లిఫ్ట్ చేస్తుందో జేసీబీ ఏదైతే ఉందో అది ఏం చేస్తున్నారంటే వీళ్ళు బయట అవసరాలకి కూడా ఏదైనా గట్టు తవ్వడానికో లేకపోతే ఇంకో దానికో అని చెప్పేసి దాన్ని కూడా తీసుకెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది.
క్లియర్ అయిపోద్ది ఎప్పటిదప్పుడే.
కాబట్టి దాన్ని మనం ఆపాలని చెప్పి ఇప్పుడు జేసీబీ ఒకటే ఉండడం వల్ల ఇటువంటి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఇంకొక జేసీబీని కూడా ఇవ్వాలని చెప్పేసి వారికి వినతి పత్రం కూడా అదే ఒక ట్రిప్పర్తో పాటు పెద్ద వెహికల్ ట్రిప్పర్తో పాటు జేసీబీని కూడా ఇస్తే అక్కడికి ఏదైతే ఇప్పటి వరకు 10-20 టన్నులు ఉండిపోతుందో అది కూడా ఉండకుండా వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఆయనకి చెప్పడం జరిగింది. అదే విధంగా వర్షం పడితే వాటర్ స్టాగ్నెట్ అవుతుంది, దాన్ని కాలంలో ఏర్పాటు చేస్తే ఒకవేళ వర్షం పడినా సరే వాటర్ కాలంలోకి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి అది కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది.
అంతే తప్ప కానీ ఇక్కడి నుంచి వేరే చోటుకి తరలించే ప్రత్యామ్నాయం అంటూ ఏమి లేదంటారు.
ప్రత్యామ్నాయం ఏమీ లేదని ఇది అనకాపల్లి సమస్య.
అంటే
అనకాపల్లిలో ఏ ప్రాంతానికి తీసుకెళ్ళినా ఆల్రెడీ ఇక్కడ ఆ రోజు అనాలోచితంగా ఆయన వేశారు అన్నది ఆ రోజు తరలించేస్తారేమో అన్న ఆలోచన ఎన్నో ఆందోళన చేసినా సరే లేదు వెళ్ళిపోతుంది ఇంకో దగ్గర చూస్తున్నారని ఎప్పుడైతే అనుకున్నామో ఇంకా అక్కడి నుంచి అది అలా ఉండిపోయింది. ఆ ఉండిపోయిన సమస్య ఈ రోజుకి ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే మనకి సేమ్ రెవల్యూషన్ వస్తుంది.
దీన్ని ఏ విధంగా చేయాలన్న దాని మీద
అంటే ఇప్పుడు మనకు ప్రత్యామ్నాయం అంటే కాపులపాడు పంపించడానికి తప్పితే మనకి ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా ఆ పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు ఏదైతే మనకి మున్సిపాలిటీ ఆనాడు కొనుగోలు చేసిన 7 ఎకరాలు ఉందో అందులో 2 ఎకరాలు తీసుకుందామని ఇప్పుడు మనం మళ్ళీ స్టార్ట్ చేస్తే ఇది కంపల్సరీగా విజయం సాధించవచ్చు. ఎందుకనంటే ఆల్రెడీ వాళ్ళు డెవలప్ అయిపోయారు, ఇప్పుడు అక్కడ వాళ్ళు మొదలవ్వచ్చు. ఆ రోజు ఉన్న పరిస్థితికి ఆయన ఆ స్థలం ఇప్పుడు మళ్ళీ అని అంటే ఆల్ రెవల్యూషన్ స్టార్ట్ చేయొచ్చు.
ఈ రోజుకి తేడా ఉంటుంది.
కానీ స్టార్ట్ చేసినా మనందరం కూడా అనకాపల్లిలో జరుగుతున్నది ఈ ఏదైతే టౌన్ పరిధిలో ఉన్నదో మాకు ప్లేస్ ఉంది కాబట్టి దాని మీద ఫైట్ చేయడానికి మనందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి సాధించవచ్చేమో అని.
మీ అందరూ కూడా ప్రతి సమస్య మీద కూడా ఇట్టి విధంగానే వచ్చి మీ అందరితో పాటుగా మేము మన యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యల్ని ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తాం. Thank you sir, thank you so much.